ఒక పార్టీ కోసం అన్నీ ఇచ్చేసిన కార్యకర్తకి ప్రాణాల మీదకొచ్చినప్పుడు ఆ పార్టీ పట్టించుకోకపోతే ఎలా ఉంటుంది? ఈ కథ ఒక్క వ్యక్తిది మాత్రమే కాదు. ఇది రాజకీయాల్లో విశ్వాసం గురించి కొన్ని చాలా కఠినమైన ప్రశ్నలను మన ముందుంచుతుంది. అసలు ఈ సంఘటన మనకు ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం.
జగనన్నా, నువ్వు గాలికి వదిలేశావా? ఈ ఒక్క మాట చాలు ఈ కథలో ఉన్న మొత్తం బాధను, ఆవేదనను చెప్పడానికి. ఇది తన నాయకుడినే సర్వస్వమని నమ్ముకున్న ఒక కార్యకర్త గొంతు. ఇంతలా అడిగే పరిస్థితి అసలు ఎందుకొచ్చింది?
సరే, ఇప్పుడు మనం శోధించబోయే ప్రశ్న కూడా ఇదే. ఒక పార్టీ కార్యకర్త ఆపదలో ఉంటే ఆ పార్టీ ఎక్కడ నిలబడుతుంది? ఎవరి వైపు ఉంటుంది? ఇది చూట్టానికి ఒక వ్యక్తి కథలా అనిపించొచ్చు, కానీ దీని సమాధానం లక్షలాది కార్యకర్తలకు సంబంధించినది. ఓకే, ముందుగా మనం ఈ రాజకీయాలన్నిటినీ పక్కన పెట్టి ఈ కథ వెనుక ఉన్న మనిషిని చూద్దాం. ఆయన పేరు కృష్ణారెడ్డి. ప్రస్తుతం ఊహించని ఒక సంక్షోభంలో చిక్కుకున్నారు. ఈయనే కృష్ణారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీరాభిమాని, ఒక ఎన్ఆర్ఐ. కాని ఇప్పుడు తన జీవితంలోనే అత్యంత కష్టమైన పోరాటాన్ని చేస్తున్నారు. అది ఆస్పత్రి బెడ్డు మీద. అసలేం జరిగిందంటే, కృష్ణారెడ్డికి చాలా తీవ్రమైన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. దాంతో ఆయన స్పృహ కోల్పోయారు. ప్రాణాలు దక్కాలంటే అర్జెంటుగా సర్జరీ చెయ్యాలి. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. సరిగ్గా 6 నెలల క్రితమే ఆయన హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. పరిస్థితి చాలా క్లిష్టంగా మారింది.
ఇక వైద్యానికయ్యే ఖర్చు అక్షరాలా $250,000. అంటే అమెరికాలో వైద్యం ఎంత ఖరీదో ఈ ఒక్క నంబర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇది ఒక సాధారణ వ్యక్తి ఊహకు కూడా అందని మొత్తం.
సరే, డాలర్లలో చెప్తే మనలో చాలామందికి దాని తీవ్రత అంతగా అర్థం కాకపోవచ్చు. మన భారత కరెన్సీలో చెప్పాలంటే 2,30,00,000 రూపాయలకు పైగా. ఆలోచించండి, ఇంత పెద్ద మొత్తాన్ని ఎలా భరించాలి? ఈ అపారమైన ఆర్థిక భారమంతా ఇప్పుడు ఆయన కుటుంబం, స్నేహితుల మీద పడింది.
ఓకే, ఇక్కటి వరకు కృష్ణారెడ్డి వైద్య పరిస్థితి చూశాం కదా. ఇప్పుడు ఆయన రాజకీయ నేపథ్యం వైపు చూద్దాం. ఎందుకంటే ఆయన కేవలం ఒక సాధారణ సపోర్టర్ కాదు. ఆయన విశ్వాసం, ఆయన భక్తి వేరే లెవెల్.
అవును, కృష్ణారెడ్డి కేవలం ఒక ఓటర్ మాత్రమే కాదు, ఆయనొక డైహార్డ్ లాయలిస్ట్. పార్టీయే ఆయన ప్రపంచం. ఆయన గుర్తింపు, ఆయన స్నేహాలు, చివరికి ఆయన ఆవేశం కూడా పార్టీతోనే ముడిపడి ఉండేవి. ఇంతకీ ఆయన అంకితభావం ఏ స్థాయిలో ఉండేదో తెలుసా? ఆయన డివోషన్ ఎంతలా ఉండేదంటే, చూడండి, చేతిమీద వైఎస్సార్ గారి పచ్చబొట్టు వేయించుకున్నారు. పార్టీ కోసం సోషల్ మీడియాలో అయితే ఇక అగ్రెసివ్ పోస్టులు పెట్టేవారు. ప్రత్యర్థులను విమర్శించడంలో అస్సలు వెనక్కి తగ్గే రకం కాదు. ఒక రకంగా చెప్పాలంటే పార్టీకి ఆయన ఒక ఫ్రంట్లైన్ డిజిటల్ వారియర్ అన్నమాట.
మరి ఇంతటి వీరాభిమాని ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు ఎప్పుడూ చెప్పే ఆ మాట,
నా కార్యకర్తలే నా బలం అనే మాటకు విలువేంటి అనే ప్రశ్న సహజంగానే వస్తుంది.
ఇప్పుడు కథలో అసలైన కీలకమైన మలుపు దగ్గరికి వచ్చాం. ఒకవైపు ఆయన సొంత పార్టీ నుంచి స్పందన ఎలా ఉంది, మరోవైపు ఆయన ఎవరినైతే తీవ్రంగా వ్యతిరేకించారో ఆ రాజకీయ ప్రత్యర్థి నుంచి ఎలాంటి సంకేతాలొచ్చాయి? ఈ రెండింటి మధ్య ఉన్న తేడానే అసలు కథ.
ఇక ఫ్రెండ్స్ అందరూ కలిసి కృష్ణారెడ్డి వైద్య ఖర్చుల కోసం ఫండ్ రైజింగ్ మొదలుపెట్టారు. సరిగ్గా ఆ సమయంలోనే వాళ్లకొక ఊహించని సలహా వచ్చింది. చెప్పాలంటే చాలా వింతగా అనిపించే సలహా. అదే ఈ కథను పూర్తిగా మలుపు తిప్పింది.
అదేంటో తెలుసా? ఆశ్చర్యంగా వాళ్లకొచ్చిన సలహా, కృష్ణారెడ్డి సోషల్ మీడియాలో ఎవరినైతే అంత తీవ్రంగా విమర్శించాడో అదే రాజకీయ ప్రత్యర్థి లోకేష్ను ట్యాగ్ చేసి సహాయమడగమని. ఆలోచించండి, సొంత పార్టీని కాదని శత్రువుగా చూసేవాళ్లని సహాయమడగమని చెప్పడం ఎంత విచిత్రమైన పరిస్థితి.
అయితే ఈ సలహా ఊరికే రాలేదు. దీని వెనక ఒక బలమైన కారణం ఉంది. గతంలో ప్రకాశం జిల్లాలో విజయకుమార్ అనే వ్యక్తికి ఇలాంటి బ్రెయిన్ సంబంధిత సమస్య వస్తే లోకేష్ వెంటనే స్పందించి హాస్పిటల్ బిల్లులన్నీ కట్టి ఆదుకున్నారట. సరిగ్గా ఆ సంఘటనే ఇప్పుడు కృష్ణారెడ్డి స్నేహితుల్లో ఒక ఆశను రేకెత్తించింది.
సో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, ఒకవైపు కృష్ణారెడ్డి ప్రాణమిచ్చిన సొంత పార్టీ నాయకత్వం నుంచి పూర్తి నిశ్శబ్దం, మరోవైపు ఆయన రాజకీయ ప్రత్యర్థికి ఇలాంటి విషయాల్లో స్పందించి ఆదుకున్న చరిత్ర ఉంది. దీంతో సహాయం దొరుకుతుందనే ఆశ సొంత పార్టీ వైపు కాకుండా ప్రత్యర్థి వైపు నుంచి కనిపించింది. ఈ వైరుధ్యమే అసలు ప్రశ్నను లేవనెత్తుతోంది.
సరే, ఇప్పటిదాకా మనం కృష్ణారెడ్డి కథ చూసాం. ఇప్పుడు ఈ ఒక్క వ్యక్తి కథ నుంచి కాస్త బయటకొచ్చి ఈ సంఘటన మనందర్నీ అడుగుతున్న ఒక పెద్ద ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఇది మానవత్వానికి, పార్టీ లైన్లకి మధ్య జరుగుతున్న సంఘర్షణ.
అందుకే ఈ సంఘటనను కేవలం విమర్శల కోసం కాకుండా ఆత్మపరిశీలన కోసం వాడుకోవాలని సోర్స్ మెటీరియల్ సూచిస్తోంది. అంటే పార్టీలు తమకు పునాదిలాంటి కార్యకర్తల పట్ల తమ బాధ్యత ఏంటో ఒకసారి పునఃసమీక్షించుకోవాలి.
ఈ విషయం బయటకు తెలిసాక ఆన్లైన్లో రకరకాల రియాక్షన్స్ వచ్చాయి. ఒక 20% మంది కర్మనుభవించాల్సిందే అంటూ రాజకీయ ద్వేషంతో ట్రోల్ చేశారు. కానీ మెజారిటీ ప్రజలు, అంటే ఏకంగా 80% మంది రాజకీయాలను పక్కన పెట్టి నిలబడ్డారు. అవన్నీ తర్వాత, ముందు మనిషి ప్రాణం ముఖ్యం, ఆయన కోలుకోవాలి అని అన్నారు. ఇది నిజంగా ఒక మంచి విషయం.
ఈ మొత్తం సంఘటన మనల్ని అడిగే మొదటి ప్రశ్న ఇదే. కరుణకు, జాలికి పార్టీ రంగుంటుందా? ఒకరికి సహాయం చెయ్యాలంటే వాళ్లు మన పార్టీ వాళ్లా కాదా అని చూడాలా?
ఇదే మనల్ని రెండో ప్రశ్నకు తీసుకెళ్తుంది. కెమెరాలు ఆన్లో ఉన్నప్పుడు కార్యకర్తలే మా సైన్యం, మా బలం అని చెప్పే నాయకులు కెమెరాలు ఆఫ్ అయ్యాక ఆ కార్యకర్త నిజంగా కష్టాల్లో ఉన్నప్పుడెక్కడుంటారు? ఈ ప్రశ్న ఒక్క పార్టీకి కాదు, అన్ని పార్టీలకు వర్తిస్తుంది.
చివరిగా ఈ కథ మన ముందు ఉంచే అత్యంత కీలకమైన, కఠినమైన ప్రశ్న ఇది. ఒక కార్యకర్త తన జీవితాన్ని, సమయాన్ని, ఆవేశాన్ని అన్నీ ఒక పార్టీకి ధారపోసినప్పుడు కనీసం కష్టకాలంలో ఆ పార్టీ నుంచి భరోసా కూడా దొరకకపోతే అప్పుడు ఆ వన్ వే లాయల్టీకి, ఆ ఏకపక్ష విశ్వాసానికి విలువ ఏంటి?